Sandeep Reddy Vanga direction లో రెబల్ స్టార్ కమిట్ అయిన మూవీ స్పిరిట్. ఈ సినిమా తాలూకు బడ్జెట్ మూడు వందల కోట్లని ప్రచారం జరుగుతోంది. కానీ ఈ మూవీకి సంబంధించిన సింగిల్ అప్డేట్ రావట్లేదు. కల్కి రిలీజ్ అయిన తర్వాత అయినా వస్తుందా అంటే మారుతి, ప్రశాంత్ నీల్, హను రాఘవపూడి సినిమాల ప్రోగ్రెస్తో పోలిస్తే స్పిరిట్ సందడి తక్కువే. కానీ కల్కిలో సగం బడ్జెట్తో సందీప్ చేయబోతున్న ఈ ప్రయోగం తాలూకు సౌండ్ మెల్లగా షురూ కాబోతోంది. కథ సిద్ధమైపోయిందని తెలుస్తోంది.
రెబల్ స్టార్ మూవీ కల్కి ఈ నెల ట్వంటీ సెవెంత్న రిలీజ్ కాబోతోంది. కనీసం నెల రోజుల వరకు పాన్ ఇండియా అంతటా కల్కి వసూళ్ల సందడి ఉండే ఛాన్స్ ఉంది. ఇక ఆ సినిమా క్రియేట్ చేసే రికార్డులు, వసూళ్లు వీటితోనే నార్త్ సౌత్ అంతా చర్చ జరుగుతోంది. మరి ఆ తర్వాత ప్రభాస్ అడుగేంటనే ప్రశ్నే ఇప్పుడు ఎదురవుతోంది. జూన్ ట్వంటీ సెవెంత్ నుంచి జూలై ఎండ్ వరకు కల్కి సందడే ఉంటోంది. ఆ తర్వాత పరిస్థితి ఏంటంటే ది రాజాసాబ్కి ప్రభాస్ డేట్లు కేటాయించాడు. దాని సెట్ వర్క్ కూడా జరుగుతోంది. దీనికి తోడు హను రాఘవపూడి ఆల్రెడీ కథ సిద్ధం చేశాడు. హీరోయిన్ వేట కొనసాగిస్తున్నాడు. కాబట్టి దానికి సంబంధించిన కాస్ట్ అండ్ క్రూ విషయంలో దర్శకుడితో ప్రభాస్ చర్చించి నిర్ణయం తీసుకుంటాడట. సలార్ టూ ప్లానింగ్ కూడా జరిగిపోతోంది. ఎటొచ్చి సందీప్ నుంచి సౌండ్ లేదంటున్నారు. The Raja Saab shooting మొదలుపెట్టినా కానీ అది పూర్తి కాకముందే సీతారామం ఫేమ్ హను రాఘవపూడి ప్రాజెక్టు పట్టాలెక్కుతుందంటున్నారు. ఆ తర్వాతే స్పిరిట్ మొదలవుతుందంటున్నారు. కానీ సందీప్ రెడ్డి వంగ రెండేళ్ల తర్వాత తీయబోయే యానిమల్ సీక్వెల్ కథే ఈ పాటికి రెడీ చేసుకున్నాడు. అలాంటిది అక్టోబర్లో మొదలయ్యే ప్రభాస్ స్పిరిట్ కథ పనులు రెడీ చేసుకోలేడా? అదే సైలెంట్గా చేసేస్తున్నాడట. స్పిరిట్ మూవీ కథ సిద్ధమైంది. ఫైనల్ డ్రాఫ్ట్ పనులు జరుగుతున్నాయట. ఇక మ్యూజిక్ సిట్టింగ్స్ కూడా జరుగుతున్నాయి. ఇక మిగిలింది అక్టోబర్ నుంచి షూటింగ్ మొదలు పెట్టడమే. దసరాకి లాంచింగ్, ఆ వెంటనే వారం గ్యాప్లో రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేశాడట సందీప్. ఇక ఈ సినిమా బడ్జెట్ మూడు వందల కోట్లే. అంటే కల్కి బడ్జెట్తో పోలిస్తే సగం అని తెలుస్తోంది.